భారతీయ విద్యాభవన్ శ్రీ వెంకటేశ్వర విద్యాలయాలో శ్రీనివాస రామానుజన్ జయంతిని ఘనంగా నిర్వహించారు. తిరుపతి భారతీయ విద్యాభవన్ పాఠశాలలో సోమవారం ఉదయం జరిగిన ఈ కార్యక్రమంలో భారతీయ విద్యాభవన్ గౌరవ సంచాలకులు మరియు కోశాధికారి డాక్టర్ నడింపల్లి సత్యనారాయణరాజు మాట్లాడుతూ, ప్రతి వారికి అవసరమైన సబ్జెక్టు గణిత శాస్త్రమని, గణితం లేకుండా సైన్స్ అండ్ డెవలప్మెంట్ లేదని, గణితంలో పరిష్కారం కావు అనుకున్న కొన్ని సమస్యలకు నమ్మక్కల్ అమ్మవారి ఆశీస్సులతో పరిష్కారం కనుగొన్న గణిత మేధావి శ్రీనివాస రామానుజం అని, గణితం భరతనాట్యం మరియు సంగీత నృత్య రూపాలతో అనుసంధానించబడిందని, గణిత విశ్లేషణ, అనంత శ్రేణులు, అవిరామ భిన్నాలు వంటి గణిత విభాగాల్లో విశేష కృషి చేశారని తెలిపారు. ఈ సందర్భంగా వివిధ గణిత పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. కాగా తరగతి ప్రదర్శనల్లో భాగంగా 1వ తరగతి my favourite puppet second shape, 2వ తరగతి my favourite vehicle second and third shape, 3వ తరగతి my creative shape creatures art, 4వ తరగతి ఓరగామి పక్షులు జంతువుల ఆకృతులు, 5వ తరగతి భిన్నాలను ఉపయోగించి పక్షులు, జంతువులు లేదా వాహన నమూనాలు తయారు చేయడం, 6వ తరగతిలో సంగీత పరికరాలను సెకండ్, థర్డ్ ఆకృతులతో తయారు చేశారు. 7వ తరగతి గణితాన్ని ఉపయోగించి మండల ఆర్టుతో కాగితపు సంచులు తయారు చేయడం, 8వ తరగతిలో గణిత శాస్త్రాన్ని ఉపయోగించి వివిధ ఆకృతులతో ఆభరణాలు తయారు చేయడం, 9వ తరగతిలో 3D ఆకృతులతో ప్రపంచ వింతల్లో గణిత అంశాన్ని ప్రదర్శించగా, 10వ తరగతిలో 3D ఆకృతులతో గణితంలో వివిధ సమస్యలకు సమస్యా పరిష్కారం కనుగొనడాన్ని ప్రదర్శించారు. ఈ అంశాలకు సంబంధించి విద్యార్థులు ప్రదర్శించిన వివిధ గణిత నమూనాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ డి పద్మజ మరియు వైస్ ప్రిన్సిపల్స్, పాఠశాల కమిటీ సభ్యులు, గణిత ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.